ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ఎంపీ వంశీకృష్ణకి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ ఎంపీ వంశీకృష్ణ కేంద్ర ప్రభుత్వ పథకాలను అమలు చేస్తూ అభివృద్ధి బాటలో నియోజకవర్గాన్ని ముందు వరుసలో నిలబెడుతున్నారన్నారు. విశాఖ ట్రస్ట్ ద్వారా పలు సామాజిక సేవలు చేయడంతో పాటు క్రీడాకారులను ప్రోత్సహిస్తూ యువకుల భవిష్యత్తుకు ఆర్థికంగా సహకరిస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని పట్టణ అధ్యక్షులు పల్లె రాజు, పిసిసి ప్రధాన కార్యదర్శి రఘునాథ్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ జంగం కళ, గోపురాజం, కనకరాజు, బానేస్, రాజయ్య, లాడెన్, రవి, వేణు, కుమారస్వామి, రమేష్, రామస్వామి, ప్రేమ్ సాగర్, మహిళా నాయకురాలు సునీత, శారద, పుష్ప, సృజన పాల్గొన్నారు.
స్వర్గీయ కాకా వెంకటస్వామి గారు మనవడు, మన చెన్నూరు శాసనసభ్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి గారి పుత్రులు, మన పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు పూజ్యులు గడ్డం వంశీకృష్ణ గారి 36వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రామకృష్ణపూర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల క్యాతనపల్లి మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున వారి జన్మదిన సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఈ క్యాతనపల్లి ప్రజలకు, అదేవిధంగా పెద్దపల్లి ప్రజలకు, చెన్నూరు ప్రజలందరూ కూడా హృదయపూర్వకంగా వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పెద్దపల్లి ఎంపీగా మీరు గెలిపించిన వెను వెంటనే ఈ ప్రాంతం లోపల ఉన్నటువంటి అభివృద్ధి దిశగా వారు ముందుకు పోతున్నారు. దానిలో భాగంగానే ఈరోజు సిర్పూర్ కాగజ్ నుండి తిరుపతికి కొత్త ట్రైను వేపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వారు కూడా కేంద్రం దృష్టికి తీసుకోవడం జరిగింది. అదే కాకుండా వందే భారత్ ట్రైన్ కూడా తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా రామగుండంలో స్టాప్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా మే నెల వరకు మంచిర్యాలలో స్టాప్లు ఏర్పాటు చేస్తామని చెప్పడం జరుగుతున్నది. అదే కాకుండా కేరళ ఎక్స్ప్రెస్ కూడా వీక్లీ ట్వైస్ ఇక్కడ మంచిర్యాలలో ఆపేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇదే కాదు, చెన్నూరులో ఈరోజు నేషనల్ హైవే ఏదైతే ఉందో నేషనల్ హైవేకి ఫారెస్ట్ అనుమతులు లేకపోతే కేంద్ర ఫారెస్ట్ మంత్రి ద్వారా అనుమతులు తీసుకొని 100 కోట్ల రూపాయలు ఆ రోడ్డు పునరుద్ధరణ కోసం శాంక్షన్ చేయడం జరిగింది. ఇదే కాకుండా చెన్నూరు నియోజకవర్గంలో నిరంతరం అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం లోపల ఈరోజు రామకృష్ణాపురం మున్సిపాలిటీలో తెలంగాణ అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుండి సుమారుగా 22 కోట్ల రూపాయలు వచ్చే నెల కల్లా తీసుకొచ్చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి కొంత ఇబ్బంది అవుతుంది. ఎలక్షన్ కోడ్ అయిపోగానే సుమారుగా 18 కోట్ల రూపాయలతోని ఈ రామకృష్ణపూర్ పట్టణ అభివృద్ధి కోసం, అదే కాకుండా డిఎంఎఫ్ నిధులతోని ఇప్పుడు పనులు జరుగుతున్నాయి. సుమారుగా 6.5 కోట్ల రూపాయలతోని డిఎంఎఫ్ పనులు నడుస్తున్నాయి. ఇదే కాకుండా ఏదైతే ఈరోజు క్యాతనపల్లి హైవే రోడ్ ఉందో 22 కోట్ల రూపాయలతోని పనులు ప్రారంభించడం జరిగింది. ఇంకొక నెల లోపల పూర్తి స్థాయిలో చేరుకుంటాయని, వారితో పాటు ఈరోజు ఎన్నడో ఈ చెన్నూరు నియోజకవర్గంలోని కేంద్రమైన మున్సిపాలిటీలో ప్రజల ఆకాంక్షగా ఎదురు చూస్తున్నటువంటి ఏదైతే ఫ్లైఓవర్ ఉందో, గడ్డం వివేక వెంకటస్వామి గారి నాయకత్వం లోపల త్వర త్వరగా పూర్తి చేస్తున్నాం. తప్పకుండా మార్చి మొదటి వారం లోపల ఆ ఓవర్ బ్రిడ్జ్ని అందుబాటులోకి తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూనే, వివేక్ వెంకటస్వామి గారి నేతృత్వం లోపల, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల, అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ గారి నేతృత్వం లోపల తప్పకుండా మేము ముందుకు పోతామని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏవైతే రేషన్ కార్డులో పేర్లు లేవో కుటుంబ సభ్యుల పేర్లు నమోదు చేసుకోవాలని చెప్పేసి జీవో రావడం జరిగింది. కనుక ప్రజలందరూ కూడా గమనించి వారి వారి పిల్లలందరినీ కూడా రేషన్ కార్డు కోసం ఈసే ద్వారా నమోదు చేసుకోవాల్సిందిగా, అదేవిధంగా రేషన్ కార్డు లేనటువంటి ప్రతి ఒక్క కుటుంబం కూడా దరఖాస్తు ఇస్తే తప్పకుండా దశల వారీగా కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ రేషన్ కార్డు అందజేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై
కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పెద్దపల్లి పార్లమెంటు ఎంపీ గారు అయిన వంశీకృష్ణ గారి బర్త్డే ఘనంగా జరుపుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ రామకృష్ణపూర్ నుండి అతనికి రామకృష్ణపూర్ తరఫున జన్మదిన కార్యక్రమం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా యంగ్ డైనమిక్ అయినటువంటి వంశీకృష్ణ గారు ఏదైతే కాక ఆశయాలు కొనసాగిస్తుండూ, ఏదైతే చుట్టుపక్కల ప్రాంతాల్లో విద్యార్థులకు నేలపై కూర్చుంటున్నారని బెంచీలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బోర్వెల్స్ కానీ, అదే కాక మన సమస్య చూసినట్టయితే రామకృష్ణపురం ఫ్లైఓవర్ అయితే నత్తినడక నడుస్తుంటే పిలిచి సీరియస్గా వార్నింగ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వేగవంతంగా జరుగుతున్నాయి. ఆయన మరీ ఇంకా ఎన్నో 100 సంవత్సరాలు జరుపుకోవాలని.